నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇకపై హైకోర్టు, సుప్రీంకోర్టులో న్యాయమూర్తుల సంతానానికి లేదా అతి సమీప బంధువులకు జడ్జిలుగా నియమించడానికి వీల్లేదన్న ప్రతిపాదనను సుప్రీంకోర్టు కొలీజియం చురుగ్గా పరిశీలిస్తోంది అని అంటున్నారు. ఇట్లా దగ్గర బంధువుల పేర్లను హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల పదవులకు సిఫార్సు చేయకూడదనే ప్రతిపాదనను పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. ఇట్లా దగ్గర బంధువులకు ఇస్తే అర్హులైన కొంతమందికి అన్యాయం చేసినట్టు అందరూ అనుకుంటున్నారని, అందుకే ఇట్లా దగ్గర బంధువుల పేర్లు ఉండడానికి వీల్లేదన్న ఆలోచన ఉందని అంటున్నారు. ఇట్లా సిట్టింగ్ న్యాయమూర్తుల దగ్గర బంధువుల పేర్లు పెడితే బయట వాళ్ళకి అన్యాయం జరుగుతుందన్న అభిప్రాయాన్ని కొంతమంది వెలిబుచ్చారు. ఈ విషయాన్ని చాలా చాలా సీరియస్గా తీసుకుని దగ్గర బంధువుల్ని ఇట్లా నియమించకూడదన్న ప్రతిపాదనను చాలా అంటే చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారు ఇట్లా సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులు. ఇది మాత్రం సక్సెస్ అయితే ఇంకా బయట వాళ్ళకే న్యాయమూర్తులు పదవులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, దగ్గర బంధువులకి రాదు అనే అభిప్రాయాన్ని అందరూ వెలిబుచ్చుతున్నారు. Thank you.